Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది east one ninety square yards. ఇది వచ్చేటప్పటికి నార్త్ వెస్ట్ కార్నర్ వస్తుందండి. ఈస్ట్ ముఖద్వారం వస్తుంది. One ninety square yards, north west corner. దీంట్లో చక్కగా ఫార్టీ ఫీట్ రోడ్స్, అటువైపు ఇటువైపు ఫార్టీ ఫీట్ రోడ్స్, ముందర ఇంటి ముందర వెస్ట్ వైపు కూడా ఫార్టీ ఫీట్ రోడ్. అంటే నార్త్ వైపు ఫార్టీ ఫీట్ రోడ్, వెస్ట్ వైపు forty feet road. One ninety square yards, east ముఖద్వారం ఉన్న ఇల్లు, మంచి గేటెడ్ కమ్యూనిటీ, rampally దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు అండి. మీకు పూర్తి డైమెన్షన్స్తో సహా చూపిస్తానండి. ఇల్లు పూర్తి డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. మొత్తం వీడియో చూడండి. చూసిన తర్వాత నాకు కాల్ చేయండి, క్లారిటీగా వస్తుంది. మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక కాల్ చేయండి. మన Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. One ninety square yards east face house house చూపిస్తున్నాను ఇప్పుడు నేను. Double bedroom, seventeen point eight nine four. At the same time parking area చూపిస్తున్నానండి, twelve point one eight one nine eight. So చూడండి, ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump. చూడండి, ఇంటి ముందర ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇవన్నీ. చుట్టూతా ఇల్లులు ఉన్నాయండి. మొత్తం ఇల్లులు ఆక్యుపెన్సీ వచ్చేసింది, కంప్లీట్ ఆక్యుపెన్సీ ఉంది, చాలామంది ఉంటున్నారు. పార్కింగ్ ఏరియాలో వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. ఇది యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్. ఇది వాటర్ సంప్, ఇందాక బోరు వాటర్ సంప్ చెప్పాను కదండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ వచ్చింది అండ్ స్టీల్ రైలింగ్. అంటే ఇంకా కొంచెం పెండింగ్ ఉందండి, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. Single coat of paintings, wash area, ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. Single coat of paintings repeated, ఇంకా చాలా వర్క్ పెండింగ్ ఉంది. ఫ్రంట్ ఎలివేషన్లు ఈ టైల్స్ బాగుంటున్నాయండి. మధ్యకాలంలో బిల్డర్స్ వేస్తున్నారు. మనకు ఒక మెయిన్ డోర్ అంత దర్వాజా వచ్చింది, సారీ యూపీవీసీ విండో వచ్చింది చూడండి. వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇది చూడండి main door, hundred percent teak wood అండి, original teak wood door. Doors అన్నీ ఆల్మోస్ట్ టేక్ వుడ్డే పెట్టారండి. నార్త్ డోర్ కూడా టేక్ వుడ్డే ఇచ్చారు. సో దర్వాజా దర్వాజాలు టేక్ వుడ్ ఇచ్చారు. Main hall seventeen point six four one. Hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు.
Thirteen point three three seven. చాలా పెద్దదైన మెయిన్ హాల్. ఇక్కడ చూడండి యూపీవీసీ విండో బయట నుంచి చూపించాను కదా. ఈ యూపీవీసీ విండో స్టాండ్ పై చాలా రోజులు వస్తుందండి. స్టీల్ గ్రిల్ వస్తుంది, తర్వాత విండోస్ వస్తాయి, చాలా రోజులు వస్తుంది ఇది. So north door, north door చూడండి, చాలా పెద్దదైన నార్త్ డోర్ ఇచ్చారు. సో ముఖద్వారం ఎంత ఉందో అంత. సో ఇక్కడ కూడా యూపీవీసీ విండో ఇచ్చారు. యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ చాలా బాగుంటుంది. At the same time this is the T V area. మొత్తం టైల్స్ తోటి చేసేసారండి, వుడ్ వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. కింద కూడా గ్రానైట్ వచ్చింది, షెల్ఫ్స్ వచ్చేసాయి. T V area. So fall ceiling వచ్చేటప్పటికి లోపల ఫాల్ సీలింగ్ అంతా gypsum board of fall ceiling అండి. బయట వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి లోపల fall ceiling gypsum board of fall ceiling. ఇది చూడండి. సో ఇక్కడ చూడండి మధ్యలో చిన్న ఎలివేషన్ లాగా ఇచ్చారు. సో ఇది డైనింగ్ డైనింగ్ ఏరియా అవుతుంది. Dining area dividation, dining area కూడా చాలా పెద్దగా హాల్ అంతా డైనింగ్ ఏరియా వచ్చిందండి. చూపిస్తాను మీకు చూడండి. Fourteen point three zero eight at the same time eleven point five double eight. So మంచి డైనింగ్ ఏరియా వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి టైల్స్ ఇచ్చారు, ప్రొవిజన్ వచ్చేసింది. అట్ the same time ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకునే షెల్ఫ్స్ వచ్చేసాయి. యూపీవీసీ విండో కార్నర్ పిట్ కాబట్టి మీకు వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుందండి. యూపీవీసీ విండో చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగా వచ్చింది. పూజారం చూడండి, చాలా పెద్దదైన పూజారం ఇచ్చారు, మంచి పూజారము. టైల్స్ పై వరకు ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా చేశారు. మధ్యలో యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ వచ్చేసింది. అట్ the same time ఇక్కడ చూడండి, సో కిచెన్ చాలా పెద్దదైన కిచెన్ వచ్చింది. Ten point five nine seven at the same time twelve point six four one. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఇక్కడ కింద కూడా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకే చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. స్టీల్ వాష్ బేసిన్ వచ్చేసింది. At the same time tiles వండర్ఫుల్గా ఉన్నాయండి కిచెన్లో టైల్స్. సో ఇక్కడ యూపీవీసీ విండో, పెద్దదైన యూపీవీసీ విండో. ఇక్కడ కూడా షెల్ఫ్స్ ఇచ్చేసారండి. సో కిచెన్ నుంచి ఇటు ఒక డోర్ ఇచ్చారండి. కిచెన్ నుంచి ఇటు ఒక డోర్ ఇచ్చారు. ఇక్కడ నుంచి పనమ్మాయి రావడానికి వీలు ఉంటుంది. అండ్ వాస్తు పరంగా కూడా డోర్స్ కౌంట్ ఉంటుంది. సో ఎయిట్ డోర్స్ వస్తాయి. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేస్తాయి. సో పవర్ పాయింట్స్ ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా ఇచ్చేసారు. చాలా బాగా వచ్చిందండి, చాలా విశాలమైన ఇల్లు.
So two bedrooms, bedrooms entrance ఇది. సో బాత్రూమ్ డోర్ కూడా ఆల్మోస్ట్ టేక్ వుడ్డే వాడారండి. ఇక్కడ చూడండి, మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్డే వాడారు. సో పై వరకు టైల్స్ ఇచ్చారు వాష్రూమ్స్లో, పై వరకు టైల్స్, ఫాల్ సీలింగ్ చేసేసారు. సో ఇది చూడండి, వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేసాయి. సో మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు నేను చూపిస్తున్నది master bedroom. Six by nine cot వేసుకునేంత master bedroom. Six by nine cot children's బెడ్రూమ్లో వేసుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్లో వేసుకోవచ్చు. మీకు సైజెస్ చూస్తే అర్థమవుతుంది. Fourteen point five six seven at the same time ఇక్కడ చూడండి, fourteen point five six seven అడ్డం, ఫోర్టీన్ పొడవు, పొడవు అడ్డం. సో చూడండి, యూపీవీసీ విండో, పెద్దదైన యూపీవీసీ విండో, చాలా వెంటిలేషన్ ఉంటుంది ఇంత పెద్ద యూపీవీసీ విండోలో. సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి, మొత్తం ఇల్లులు ఉన్నాయి, కంప్లీట్ హౌసెస్ ఉన్నాయి చూపించాను. సో సరౌండింగ్ ఏరియా మొత్తం హౌసెస్ ఉన్నాయి, మంచి సెక్యూర్ ఏరియా. మళ్ళీ చెప్తున్నాను, వాచ్మెన్ కూడా ఉంటాడు సెక్యూరిటీ. సో వాష్రూమ్ మళ్ళీ అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ అండ్ పై వరకు టైల్స్ వచ్చేసాయి. ఇది వన్ నైంటీ స్క్వేర్ యార్డ్స్ అండి. మెయిన్ డోర్స్ దర్వాజాలు చాలా బాగా ఇచ్చారు యాక్చువల్లీ. ఇంకా పాలిషింగ్ చేయలేదు, పాలిషింగ్ చేసి ఫినిషింగ్ అయిన తర్వాత చాలా బాగా వస్తుంది. So this is the children's bedroom. మళ్ళీ దీంట్లో కూడా సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు మీరు, పక్కా సిక్స్ బై నైన్ కాట్ వచ్చేస్తుందండి. Thirteen point eight one nine at the same time twelve point five five three. So ఇది బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో యూపీవీసీ విండో, పెద్దదైన యూపీవీసీ విండో. తర్వాత బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్, బాత్రూమ్స్లో geyser points, at the same time fall ceiling designs, inverter wiring ఇదంతా కామన్గా వస్తుందండి. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani Shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. One ninety square yards east face. ఇది north west corner bit, east వైపు కట్టారు. ఇది ఇల్లు చాలా బాగా వచ్చిందండి, వండర్ఫుల్ హౌస్. చుట్టూతా మొత్తం ఇల్లులు ఉన్నాయి. మంచి ఒక గేటెడ్ కమ్యూనిటీ లాంటి ఏరియాలో, హండ్రెడ్ పర్సెంట్ గేటెడ్ కమ్యూనిటీలోనే ఉన్నట్టు ఇల్లు ఇది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి పదిహేను లక్షలు. దీంట్లో one fifty five square yards G plus one ఉన్నది. అది వచ్చేటప్పటికి ఈస్ట్ సౌత్ కార్నర్, అది అది వచ్చేటప్పటికి one point two zero. So different different houses ఉన్నాయండి. వన్ సిక్స్టీ సెవెన్ ఉన్నది, అది one point three zero, G plus one one sixty seven. So different different houses ఉన్నాయండి. దీంట్లో కొన్ని ఇల్లులు ఉన్నాయి, ఒక మూడు నాలుగు ఇల్లులు అవైలబిలిటీ సేల్కి ఉన్నాయండి. మీకు నా మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.